Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో బయట షాపుల్లో సూపర్ మార్కెట్స్లో దొరికే మినప అప్పడాలు ఉంటాయి కదండి, ఆ అప్పడాల్ని సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనము ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేసేయండి. చూడండి, ఈ అప్పడాలు అయితే మనకి ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. మీకు సౌండ్ అయితే వినిపిస్తుంది కదండి. ఇక్కడ చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంత క్రిస్పీగా ఉండే అప్పడాలని సింపుల్గా మనం ఇంట్లో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ మినపగుళ్ళని అస్సలు బరక అనేది లేకుండా వీలైనంత మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టుకుని ఒక బౌల్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకుని దానిలోకి జల్లెడ పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా minnapappu పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్నంతా ఈ జల్లెడలోకి వేసుకోవాలి. ఇలా జల్లించుకోవటం మూలంగా మనకి ఎక్కడైనా కొంచెం పలుకున్నా కానీ మనకి ఆ పలుకంతా పోయి పిండి అనేది చక్కగా మెత్తగా వస్తుంది. పిండి పలుకుంటే మాత్రం మనకి ఈ అప్పడాలు అనేవి సరిగ్గా రావు. అందుకోసం ఇట్లా జల్లించుకుంటే మనకి ఎక్కడైనా కాస్త కూస్త పలుకుంటే మాత్రం పోతుందండి. ఇక్కడ నేను ఒక కప్పు కాబట్టి మిక్సీలో పట్టుకున్నాను. మీరు ఎక్కువ చేసుకునేటట్టయితే పిండి మరకిచ్చి మెత్తగా పిండి పట్టించుకోండి. ఈ విధంగా మొత్తం జల్లించుకున్నాక దీనిలోకి ఒక పావు చెంచా ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు వంట సోడా యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అదే విధంగా అయితే కలుపుకోవాలి. అలానే చపాతీ కన్నా ఇంకొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. ఒకటేసారి వాటర్ యాడ్ చేయకండి, పిండి మొత్తం పల్చనైపోతుంది. పిండి పల్చనైనా అప్పడాలు బాగా రావు, అలానే మరీ గట్టిగా అయినా అప్పడాలు బాగా రావు మనకి. ఇట్లా చపాతీ పిండిలా కలిపేసుకున్నాక పైనుంచి కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు అయితే మసాజ్ చేసుకోండి. బాగా ఇట్లా మసాజ్ చేసుకోవటం మూలంగా మన పిండి అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు దీన్నంతా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకుంటేనే మన అప్పడాలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయి మనకి. ఆ తర్వాత దీన్ని ఇట్లా పీట మీద పెట్టేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో బాగా బీట్ చేసుకోండి. పిండి మనకి చాలా మెత్తగా అవుతుందండి ఇట్లా చేయటం మూలంగా. ఇలా బీట్ చేసుకున్నాక చపాతీ కర్ర పక్కన పెట్టేసి మరొక నాలుగైదు నిమిషాల పాటు బాగా మసాజ్ చేసుకోండి పిండిని. మొత్తం ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఈ మసాజ్ చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు మనం చపాతీకి ఎట్లా రోల్ చేసుకుంటామో అదేవిధంగా ఈ పిండిని అంతా రెక్టాంగిల్ షేప్లో ఇట్లా రోల్గా చేసుకోండి. చేసుకున్నాక దీన్ని అన్ని ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసేసుకోండి.
ఇక్కడ మొత్తం నేను చూపించే విధంగా ఇట్లా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మొత్తం పిండంతా నేను ఇలా కట్ చేసేసుకున్నాను. మీకు ఇలా కట్ చేసుకోవద్దు అనుకుంటే మనం చపాతీకి ముద్దలు చేసుకుంటాం కదా, అదే విధంగా ముద్దలైనా చేసేసుకోవచ్చు, మీ ఇంట్రెస్ట్ అది. ఇప్పుడు పీట మీద కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకుని మనం చపాతీ ఎట్లా ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకున్నాక ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న ప్లేట్ కానీ మూత కానీ ఏదైనా తీసుకుని దాంతో ఇట్లా కట్ చేయాలి. ఎందుకంటే అప్పడాలన్నీ మనకి రౌండ్గా ఒకటే షేప్లో వస్తాయి. ఇలా చేయటం మూలంగా ఈ విధంగా కట్ చేసుకుని సైడ్ ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని తీసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో, ఎంత థిక్నెస్ ఉందో చూసారా. ఈ విధంగా థిక్నెస్లో అయితే రావాలి మనకి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా థిక్నెస్లో రావాలి. ఎంత పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వచ్చిందో చూసారా, సేమ్ బయట కొనే అప్పడాల షేప్లో. ఇదే విధంగా పిండి అంతా ఇట్లా చేసుకుని పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ కానీ లేదంటే మనం వడియాలు ఆరపెట్టుకునే కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ కానీ తీసుకుని మనం చేసుకున్న ఈ అప్పడాలు అన్నీ ఈ కవర్ మీద ఎండబెట్టుకోవాలి. మీరు ఎండలో ఎండబెట్టుకుంటే ఒకవైపు ఇరవై నిమిషాలు ఇంకోవైపు ఇరవై నిమిషాలు తిప్పుకుంటూ ఎండబెట్టుకోండి. లేదు ఫ్యాన్ కింద అయితే అటు ఇటు వన్ అవర్ ఎండబెట్టుకోండి. చూడండి అప్పడాలన్నీ అయితే చక్కగా ఇట్లా ఎండిపోయినాయండి. అయితే ఫ్యాన్ కింద కన్నా మీరు ఎండలో ఎండపెట్టుకుంటే ఎక్కువ రోజులైతే మనకి చక్కగా నిలవ ఉంటాయి. ఫ్యాన్ కింద అయితే అంత ఒక వారం పది రోజులు మాత్రమే ఉంటాయి, ఎక్కువ రోజులైతే నిలవ ఉండదండి. చూడండి మన అప్పడాలు అయితే ఎంత పర్ఫెక్ట్గా డ్రై అయిపోయినాయో. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూద్దాం. మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని అయితే బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు అప్పడం వేసుకుని ఫ్రై చేసుకుంటే చూసారా మన అప్పడం చక్కగా ఉబ్బుతూ ఎంత క్రిస్పీగా వస్తుందో. అయితే ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. కొంచెంగా హీట్ అయితే మాత్రం అప్పడం ఆయిల్ పీల్చేసుకుంటుంది, అలాగే మన అప్పడం అనేది పొంగదండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బయట షాపుల్లో దొరికే మినపప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.